భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సాయంత్రం బాగా రండి, జనాన్ని తీసుకురండి. అలాగే వీళ్ళు ఏం ఫుడ్ పెడుతున్నారు ఈ నిర్వాహకులు వచ్చిన వాళ్ళకి ఒకసారి అడగండి. వీళ్ళు తెచ్చే దాంట్లో స్వీట్ లేకపోతే మీరు స్వీట్ తెండి, వీళ్ళు పెట్టే దాంట్లో హాట్ లేకపోతే హాట్ తెండి.
మేడం.
వచ్చిన వాళ్ళందరికీ ఏదో ఒకటి పెట్టండి. నేను ఎలాగా wait, my way only for weight, at least you can bring sweet to hot before late. అర్థమైందా? కొత్త లెక్చర్ కాదు, లెక్చర్తో పాటు కాస్త పిక్చరు మిక్చర్ కూడా ఇవ్వండి. అర్థమైందా? మంత్రం చెప్పండి. ఆపదామపహర్తారం
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పవన సుతవీర హనుమాన్ की సీతారామచంద్రమూర్తి భగవాన్ की గోవిందా ఎంబేరుమార్ స్వామి की రంగనాథ స్వామి భగవాన్ की కాశీ విశ్వేశ్వర భగవాన్ की సీతారామచంద్రమూర్తి భగవాన్ की గోవిందా.
జై. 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 గోవింద.
అయినా ఓకేనా? భోజనంలో నాకుందో లేదో తెలియదు రసం, కానీ ప్రస్తుతం నాకు వస్తుంది అదనమాట.
నీరసం.
మీరు ఎలా పోతే వస్తుంది తర్వాత విరసం, ఇంకొండదు సరసం, కొంచెం బాగోదు నేనా?
ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో.
అంటే శక్తి తగ్గిపోతుంది కదా ఒక్కసారి తిని. ఇప్పటికైనా 22 అవర్స్ అయిపోయింది కదా భోజనం చేసి, అందువల్ల నాకేం మళ్ళీ తినాలి కోరుకుండదు. మరి దీన్ని పెళ్లి చేసుకున్నాం కదా, దీన్ని పెళ్లి చేసుకున్నాం కాబట్టి దీన్ని పోషించాలి.
గురుగారు.
నేనా? భారత్ మాతాకి. మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరందరికీ నాకు మాట ఇచ్చారు కదా, ఏం మాట?
సాయంత్రం
భగవద్గీత సాయంత్రం వస్తారు, తెస్తారు, ఇస్తారు, అది కాదు. దేవాలయాల దగ్గర ప్రతి గుడి దగ్గర 4 భగవద్గీత, భాగవతం, వేదం, రామాయణం, నాలుగిట్లో 4 శ్లోకాలు.
శ్లోకాలు.
భారత్ మాతాకి.
జై.
మీ పేరేమన్నారు?
కొప్పర్తి వెంకటరమణ.
కొప్పర్తి వెంకట శిరీష. మీ పేరేమన్నారు?
సతీష్ కన్వీనర్.
డాక్టర్ గారు?
నరేంద్రనాథ్. నరేంద్రనాథ్.
మైండ్లో డాక్టర్ గారు అదొకటే ఫీడ్ అవుతుంది. ఆ తణుకు వెళ్తాను, ఆయన పేరు తెలదు. డాక్టర్ గారు డాక్టర్ గారు అంటాం.
మీకు అది శ్లోకాలు చేయించి మా టెంపుల్లో మీకు వాట్సాప్ చేస్తాను.
Please sir, please.
అందరికీ పేపర్లు వచ్చినాయి కదా, ఏకాదశి పేపర్లు, ప్రసాదము, కార్డులు, స్కాట్లు కాదు కానీ ఆ గొర్రెల పేపరు వచ్చిందా?
రాలేదు సార్.
గొర్రెల పేపరు ఇదే గొర్రెల పేపరు. గొర్రెలను ప్రశ్నించండి, గొర్రెలని ప్రశ్నించండి. మనం కూడా మతం మారిపోతాం, రెడీగా ఉన్నారు స్వామీజీ అని చెప్పండి. 90 lakhs ఇస్తా అని చెప్పండి. అయిందా?
1, 2, 3.
ఎవరికి రాలేదు గొర్రెల పేపరు?
ఒకటి.
ఇక్కడ ఇట్లు మీ చేత పరలోకం చేరాలనుకుంటున్న నికార్సైన హిందూ అని ఉంది కదా, అక్కడ మీ దగ్గర దమ్ముంటే, మీ సెల్లో సిమ్ ఉంటే మీ నెంబర్ వేయండి, లేదా నా నెంబర్ వేయండి.
నా నెంబరే.
అదేందా? ఎవడైనా రావచ్చు, మతం మారడానికి రెడీ. అదేందా? క్రైస్తవం దేశభక్తి లేనటువంటి ప్రపంచ ప్రమాదకర మతం, దాని నుంచి దేశాన్ని రక్షించుకుందాం. ఎవడన్నా వీడియో కింద కామెంట్ పెడతారుగా, మీ నాన్న పేరు చెప్పండి రా. నానా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది వెంకటేశ్వర స్వామి తిలకం. తిలకం అంటే స్వామి పెడతారుగా. మీరు ఎవరైనా పూరి వెళ్ళారా?
వెళ్ళాను.
పూరి తిన్నారా? పూరి ఎలాగ తింటారు? పూరిలో అక్కడ పతిత పావన్ జగన్నాథ్ అని ఉంటారు. ఆ జగన్నాథుడి దగ్గర ఓ పెద్ద ఆయన ఉంటారు. ఆయన కళ్ళు మూసుకొని నేను ఎలా మెత్తగా పెట్టాను, ఎలా పెట్టి ఇలా అంటాడు, గట్టిగా అంటాడు పెద్ద ఆయన. రండి అందరూ వచ్చేయండి, కళ్ళు మూయి గోవిందా. కానీ అందరికీ అన్నీ వచ్చినాయి కదా, ఏకాదశి పేపరు, గొర్రె పేపరు, ప్రసాదం, తీర్థం. ఇందాక ఇచ్చింది స్వామివారి తీర్థం, అభిషేక తీర్థం. ఇదేమో స్వామివారి కళ్ళు కళ్ళు స్వామివారి పెట్టే నామం. తల్లి కళ్ళు తల్లి గోవిందా
గోవింద.
గోవింద గోవిందయని కొలువరే గోవింద. అందరూ అయ్యరా గోవిందాయని కొలువరే.
అమ్మ
ఇది ఒకటి నన్ను వెళ్ళాలి, నేను రెడీ అవ్వాలి, కళ్ళు మూసిపోతున్నాయి.
అలాగే.
అప్పుడు తెల్లారి పడుకున్నాను నేను. అమ్మ అమ్మ అన్నీ వచ్చినాయి అందరికీనో ఏకాదశి పేపరు. మీకు పని చెప్తాను నేను, ఓ జిరాక్స్ తేవాలి, నేను ఇస్తాను. తల్లి నువ్వు కొంగు పట్టు. ఇది మాల, మళ్ళీ నాకు
అవకాశం మాట్లాడటం.
అమ్మ ఈ వేలు వాడకుండా ఈ రెండు వేలు వాడి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రెండు గురుగారు.
రోజు ఇవాళ నుంచే ఒక మాల మొదలు పెట్టండి. ఒక నెల తర్వాత రెండు మాలలు చేయండి. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? ఏకాదశి పేపరు, ప్రసాదము, తీర్థము. ఇప్పుడు ఏమిటో అనుకున్నానే. రైట్ అమ్మ ఇందులో పెట్టుకుని జపం చేయండి. దీన్ని దేవుడి దగ్గర ఎక్కడన్నా తగిలించండి, ఏమి ఎక్కువ ఇందులో పెట్టేసుకుని చెప్తా అమ్మ. ఎంత జపం చేస్తే అంత లాభం. ఈ వేలు వాడకుండా దీన్ని ఎలా పట్టుకుని ఇందులో పెట్టేసి బయటికి తీసి ఇలా పట్టుకోండి, ఇలా పెట్టేసేసి ఈ వేలుని బయటికి తోసేయండి. తోసి చక్కగా మేడ మీద అయినా చేయండి, కూర్చుని అన్నా చేయండి, కుర్చీలో అన్నా చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మర్చిపోకుండా చేయండి. అది మంత్రం చేయడానికి ముందు వెనక జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద అని ముందు ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం పైన ఉంది, అది చదివిన తర్వాత చేయండి. 108 అయ్యాక మళ్ళీ అది చెప్పండి. హరే కృష్ణ. సత్సంతానం ప్రాప్తిరస్తు.
అయ్యా నమస్కారం అండి. వేద పాఠశాల NARASAPURAM నుంచి కృష్ణ అయ్యా ఒక్కసారి
సాయంత్రం వెళ్దాం. హరే కృష్ణ. దాని వివరాలు చెప్పండి నాకు. అది ఎప్పటి నుంచి ఉంది?
అదే స్వామి, గత 3 ఏళ్ళ నుంచి ఉందండి NARASAPURAMలో.
తల్లి
రాజగోపాల స్వామి గుడి పక్కనే మేము నిర్వహిస్తున్నాం.
అవునా?
అవునండి, పక్కనే ఉంది.
ఇప్పుడు మనం వెళ్ళేది ఆడికేగా.
అదేనండి, ఆనుకునే ఉంటుంది.
సాయంత్రం అలా వెళ్ళి అలా వెళ్దాం,
ఉంటా సార్.
ఆ! పక్కనే
అదే అంటున్నాను.
అయ్యా పక్కనే స్వామి.
అమ్మ
ఒక 16 మంది విద్యార్థులు ఉన్నారండి ప్రస్తుతం. ఈయన సామవేదం అధ్యాపకులండి. జోషి గారు మహారాష్ట్ర నుంచి వచ్చున్నారు.
తెలుగునే
ఆ! తెలుగు ఉందండి.
తెలుగు వస్తుంది.
అదే కదా.
అయ్యో!
అదేనండి ఇప్పుడు దాకా చెప్పింది.
శుభం. అంటే నేను
ఆ మొఖంలో ఎక్కడ తెలుగు కళే ఉంది కదా అని.
అదే
లేదు తెలుగు. అంటే నేను 16, 17 సంవత్సరాల నుంచి ఆంధ్రలో ఉంటున్నానండి. నా చదువు కూడా ఆంధ్రలోనే అయింది.
ఓకే ఓకే. సామవేద అధ్యాపకులు.
ఆ!
కృష్ణ యజుర్వేదం ఉందండి. అధ్యాపకులు కొంచెం సెలవు మీద వెళ్ళారండి. అదండి ప్రస్తుత పరిస్థితి.
అసలు మీరేనా దీన్ని సంకల్పించింది?
అవునండి, అదే స్వామి.
గ్రేట్ కదా, చాలా గ్రేట్ థాట్. అందుకే వస్తాను నేను ఖచ్చితంగా.
అయ్యా అయ్యా అయ్యా
ఇప్పుడు యాక్చువల్గా ఓ విషయం తెలుసా, హిందువుల దగ్గర బోల్డు డబ్బు ఉంది తెలుసా?
మేము చాలా ప్రయత్నం చేసి రావట్లేదు.
కాదు కాదు, హిందువుల దగ్గర డబ్బు ఉంది, దానగుణం లేక
అదే స్వామి.
అదే.
దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కగునో.
అదే స్వామి.
ఎక్కువ డబ్బు ముస్లిమ్స్ కంటే క్రైస్తవుల కంటే హిందువుల దగ్గర ఉంది, కానీ దాని గుణం లేదు.
అదే స్వామి, అదే స్వామి.
వాళ్ళ మతం అంటే చక్కగా డబ్బులు ఇస్తారు వాళ్ళ మతం కోసం. మనం
ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మేము సంప్రదించాం, కానీ రెస్పాన్స్ అవ్వలేదు.
అయ్యా, మేము గత 3 ఏళ్ళుగా ఏమీ రెస్పాన్స్ రాలేదు.
రాలా
మా యొక్క విన్నపం ఏంటంటే, మీరు సాయంత్రం ఒక్కసారి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వేద విద్యాలయం గురించి మీరు అయ్యా అంటే నలుగురికి చెప్తే కొంచెం మీ ద్వారా మీ ముఖతః.
వెళ్తాం కదా, అక్కడికి వస్తాంగా, చెప్దాం, అక్కడ స్టేజ్ మీద కూడా చెప్తాం.
అవును, స్టేజ్ మీద అండి అందుకని.
నేనేది అక్కడ నేను
హ్మ్.
అయ్యా అయ్యా తప్పకుండా
వస్తాను, తర్వాత స్టేజ్ మీదకి మీరు రండి చెప్దాం.
అలాగే.
అయ్యా
వేదం రక్షించుకోకపోతే ఇంకెందుకు వేదవల్లలాగా.
అయ్యా అయ్యా అయ్యా
ఇది వేద భూమి, శాస్త్రం చెప్పింది. వేదో నిత్యమధీయతాం కదా.
అయ్యా.
గురువుగారు
భారత్ మాతాకి, వేద మాతాకి, గో మాతాకి, తులసి మాతాకి, గోవిందా.
జై. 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 జై.
ఎవరన్నా పరిచయం కాకపోతే పరిచయం చేసుకోండి. నేను మరి మీరు ఎవరో ఏమిటో.
వీరు నాకు పనిచ్చేవారండి. వీరు నా యజమాని గారు.
ఆహా, ఓహో,
ఏమండి నాకు వర్క్ ఇస్తారండి. వీరు వారి బాబాయ్ గారు, వీరు కూడా నాకు వర్క్ ఇస్తారండి.
మా అందరికి బాగా కావాల్సిన వారండి వాళ్ళందరూ మాకు.
సో చాలా సంతోషంగాను,
ఏమండి వీరిని ఆహ్వానించాను, మీరు వస్తున్నారని చెప్పి మాకు.
చాలా సంతోషం. మనం కట్ చేయండి, చూడొస్తే చూడకూడదు, ముందు కట్ చేయడం ఆన్ చేయడం చేయాలి. ఎవరైతే ఏముంది, మనం మన వృత్తుల్ని కోల్పోతున్నాం. దానికి కారణం ఏంటంటే మన నిర్లక్ష్యం. ఇస్లాంలో నగలు ధరించడం అనే కాన్సెప్ట్ లేదు. ఎందుకని? ఎప్పుడు మూసుకునే ఉంటారు కాబట్టి వాళ్ళకి నగలతో పని లేదు. మరి మహమ్మద్ ఖాన్ జ్యువెలర్స్ దేనికి? మలబార్ జ్యువెలర్స్ దేనికి? హిందువులు మింగడానికి. కాబట్టి ఎవరైతే బంగారు వృత్తి వారు, బంగారం షాపు వాళ్ళు ఉన్నారో వాళ్ళు హిందుత్వాన్ని పెంచడానికి ప్రయత్నం చేయాలి.
అలా.
లేకపోతే మీ భార్యలు మీ పిల్లలు మీ ముందే ఎత్తుకుపోబడతారు. అర్థమైందా? ఇంతకంటే స్పష్టంగా ఏం చెప్పాలి? మీ పిల్లలకి చెప్పాలి, జాగ్రత్త అమ్మా, మీ ఫ్రెండ్స్ ఎవరో, వాళ్ళ పేర్లు ఏంటి, వీలైతే వాళ్ళని ఒకసారి ఇంటికి తీసుకురమ్మని స్పష్టంగా చెప్పాలి. ఈ దేశం 3 సార్లు ముక్కలైంది ఇస్లాం వలన. సెక్యులరిజం అనేది కొజ్జాగాళ్ళ మాటలో, ఎవరికి అక్కర్లేదు మనకెందుకు దరిద్రం, స్పష్టంగా చెప్పాలి. లేకపోతే ఇప్పుడు ఎత్తుకుపోయిన తర్వాత నువ్వేం పీకుతావు? శ్రద్ధ అనే అమ్మాయి, దానికి బుద్ధి లేదు, సైకాలజిస్టు, యాప్ చూసి ఎవరినో తోపు అనుకుని ఆడితో లేచిపోయింది. ఆ ఢిల్లీ వాడు వాడుకున్నాడు, వాడుకున్నాడు, పెళ్లి చేసుకోను, నేనేదో వాడుకోవడానికి పిలిచాను, నువ్వు పెళ్ళి అంటావేంటని దాన్ని చంపేశాడు. చంపేసి పోయి పడేసాడా. దాని డబ్బులతోనే ఫ్రిడ్జ్ కొని ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు ముక్క అప్పుడు ముక్క ఢిల్లీలో గల్లీ గల్లీకి ఇచ్చాడు.
మొక్కలు చేసి
మీ కూతురు అలా అయితే మీ మనస్సు శాంతిస్తుందా? ఎంత దుఃఖం అది. కాబట్టి ముందే చెప్పాలి, ఇదిగో ఎలా మొక్కలైపోతావు వాళ్ళతో స్నేహం చేస్తే. వాళ్ళు దేశాన్నే మొక్కలు చేయగలిగే గొప్పోళ్ళు, ఆఫ్టర్ ఆల్ నీ దేహం ఎంత, అమ్మతో పడుకునే జాతి నిన్ను 10 మందితో పడుకోబెట్టడం పెద్ద గొప్ప ఏం కాదు అని ఎవరికి చెప్పాలి? మన ఎదవలకు చెప్పాలి, ఓకే, మన ఆడపిల్లలు చెప్పాలి. మన దేశం మన ధర్మం బాగుండాలన్నా నాశనం అవ్వాలన్నా మన చేతిలోనే ఉంది.
పిల్లలు చెప్పారు.
మన దేవాలయాల్ని వాళ్ళు మసీదులుగా మార్చారు, తప్పే ఉంది. వాళ్ళ పుస్తకం ప్రకారం వాళ్ళు చేశారు. నువ్వు కాపాడుకోవాలి, పోరంబో కాదు. నువ్వు కాపాడుకోలేకపోయావు, నువ్వు ఐక్యం కాలేదు. ఇన్ని జరిగినా నువ్వు ఇంకా కులం అంటావు పోరంబో కేదవ్వే, పార్టీ అంటావు పోరంబో కేదవ్వే. మారాలి, హిందువులే మారాలి. మారకపోతే మారణ హోమంలో నశించిపోతారు. ఆ జాతి అలాగే ఉంటుంది, ఆ జాతి అలాగే ప్రవర్తిస్తుంది. వాడిని నువ్వు నమ్మితే, ఇప్పుడు డాక్టరు అంటే ఏంటండి, ఒక పెద్ద గొప్పోడు కదా, వాడు పోస్టర్లు అంటే ఎత్తున్నాడు కాశ్మీర్లో, పోరంబో కెదవా. ఆ జాతి అది. పాముకి నువ్వు ఎన్ని మంచి పాలు పోసినా ఏమవుతుంది బయటికి? మారండి. భారత్ మాతాకి. నన్ను మరొకసారి మంత్రం చెప్పి వెళ్ళిపోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న అందరికి పేపర్లు అన్నీ వచ్చినాయా?
వచ్చినాయండి.
ఏకాదశి పేపరు, గొర్రె పేపరు
వచ్చినాయండి.
ఎవరికైనా రాకపోతే అడగండి నాన్న ప్లీజ్, ఓపికలు లేవు.
Going away.
చూడు
మీరు మర్యాద భావించకండి, మరొకసారి విన్నవించుకుంటున్నాం.
అస్సలే వద్దు, మీరు వచ్చేయండి.
సాయంత్రం
సాయంత్రం 5ంటికి 5:30కి మనం ఇక్కడ బయలుదేరుతాం.
అయ్యా అయ్యా
బయలుదేరే ముందు ఇక్కడ రండి, ఆడ తీసుకెళ్ళండి.
అయ్యా సరే స్వామి అయ్యా
అలాగే అండి.
నాన్న మళ్ళీ మీ తర్వాత స్టేజ్ మీదకి రండి, వచ్చి మళ్ళీ అక్కడ చెప్పండి,
అయ్యా అయ్యా అయ్యా
అలాగే.
మర్చిపోవద్దు.
సరే స్వామి అయ్యా తప్పకుండా ఉంటానండి.
మీరు వాడుకోకపోతే మీదే దోషం. అర్థమైంది నాన్న?
నమస్కారం.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
హరే కృష్ణ.
అమ్మ
వెళ్ళొస్తాం సార్.
ఒరే బంద్ చేయి.